వెంకటాపురం పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో మెగా రక్త శిబిరం. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా వెంకటాపురం పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ పర్యవేక్షణలో మెగా రక్త శిబిరం నిర్వహించారు. ఎన్నడూ లేని విధంగా ఒక్కరోజే నూట యాభై ఏడుకి పైగా బ్లడ్ డోనర్స్ స్పందించడంపై వెంకటాపురం సీఐ బండారి కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. గణతంత్ర దినోత్సవం గూర్చి సీఐ కుమార్ మాట్లాడుతూ, దేశ సరిహద్దుల్లో సైనిక బలగాలు మరియు ఎంతో మంది స్వతంత్ర సమర యోధులు చిందించిన రక్తం వలనే ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ జీవితం. అలాంటిది రక్తదానం చేసి మరొక ప్రాణాన్ని కాపాడడం అనేది కూడా సైనిక బలగాల సిద్ధాంతంతో సమానమైనటువంటిది అని అన్నారు. ఈ కార్యక్రమంలో C I Kumar, Venkatapuram S I Ashok, Vajedu S I Venkateswarlu, ఏఎస్ఐలతో పాటు సిఆర్పిఎఫ్, బీఎస్ఎఫ్ సిబ్బంది, చేయూత స్వచ్ఛంద సేవా కమిటీ సభ్యులు Sai Ayyappa, Vijay, Saleem, Madhu, Bhadrachalam red cross camp, Eturu Nagaram వైద్య సిబ్బంది హాజరయ్యారు.
అట్లయితే ఆ, ఈరోజు ఒక స్పెషల్ డే. పూర్తి ఏదైతే గణతంత్ర దినోత్సవ సందర్భంగా ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో పోలీసు వారి ఆధ్వర్యంలో అయితే భారీ రక్తదాన శిబిరం అయితే మెగా క్యాంప్ అయితే ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఇదివరకు ఎన్నోసార్లు క్యాంపులు పెట్టినప్పటికీ కూడా ఆ అంతంత మాత్రమే ఆసక్తి చూపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, పూర్తిగా ఈ డోనర్లు ఎవరైతే ఉన్నారో ఈ పోలీస్ వారు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మెగా క్యాంపుకి అయితే భారీ సంఖ్యలో అయితే డోనర్లు వచ్చారని చెప్పుకోవచ్చు. ఈ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలువబడ్డవారు వెంకటాపురం C I Bandari Kumar, S I Ashok, Vajedu S I Venkateswarlu కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పటిదాకా ఎంతో జయప్రదంగా ఈ యొక్క కార్యక్రమం ముగిసింది. అసలు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఆసక్తి చూపించారు? ఈ కా- ఈ కార్యక్రమానికి బ్లడ్ సేకరణ కోసం వచ్చిన వాళ్ళు ఏటూరు నాగారం నుంచి ఒక సిబ్బంది వచ్చారు, Bhadrachalam red cross blood bank నుంచి ఒక సిబ్బంది వచ్చారు. పూర్తిగా ఆ డోనర్లు ఎంతవరకు ఎంత మోతాదులో వచ్చారు, ఇప్పుడు దాకా ఎన్ని అప్లికేషన్లు అయితే ఫిల్ అయ్యాయి అనేది పూర్తిగా ఆ సిబ్బంది ద్వారా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటాపురం పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో మెగా రక్త శిబిరం కార్యక్రమం విజయానికి తోడ్పడ్డ వాజేడు, వెంకటాపురం ఇరు మండల డోనర్లకి ఆ, వెంకటాపురం సిఐ కుమార్, ఎస్ఐ అశోక్, ఆ, వాజేడు ఎస్ఐ వెంకటేశ్వర్లు వచ్చినటువంటి ప్రతి ఒక్క డోనర్లకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఏదైతే వెంకటాపురం పోలీస్ సర్కిల్ మెగా రక్త శిబిరం ఆ, పేరైతే నియమించినటువంటి దానికి పూర్తిగా ఇటు వెంకటాపురం సిఐ, ఇరు మండలాల ఎస్ఐలు కూడా, సిఆర్పిఎఫ్ బలగాలు, బిఎస్ఎఫ్ బలగాలు కూడా రక్తదానం చేశారు.
సొసైటీ భద్రాచలం మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు వెంకటాపురంలో ఆ, వెంకటాపురం సర్కిల్ పోలీస్ సర్కిల్ మరియు సిఆర్పిఎఫ్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు వంద ప్యాకెట్ల వరకు బ్లడ్ కలెక్ట్ చేశాము. బ్లడ్ అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి వ్యక్తి డొనేట్ చేయడం వల్ల ఎవరికైనా ఎమర్జెన్సీలో అత్యవసరమైనప్పుడు అవి అందుబాటులో ఉంటాయి కాబట్టి వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళం మనం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్లడ్ అనేది డొనేట్ చేయాలి. దీని ద్వారా సికిల్ సెల్ వ్యాధితో బాధ బాధపడుతున్న వాళ్ళకి వాళ్ళు ప్రతి నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి బ్లడ్ అవసరమైనప్పుడు అది ఎమర్జెన్సీలో వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డొనేట్ చేయాలని విన్నవించుకుంటున్నాను.
ఈరోజు వెంకటాపురం సర్కిల్ పోలీసు వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఉమ్, ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పేరూరు, వాజేడు, వెంకటాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, మొత్తంగా సుమారు రెండు వందల మంది వరకు రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం చేయడం అనేది ఆ, ఆ, ఇంకొకరికి ప్రాణదానం చేసిన దాంతో సమానం. ఎందుకంటే దీన్ని ఈ ఈ మన మన మనిషి రక్తం అనేది దేనితో కూడా తయారు చేసేది కాదు, మనిషి నుంచే రావాలి. కాబట్టి దీనికి ఆల్టర్నేట్ లేదు. కాబట్టి మనమే దీనిపైన అవేర్నెస్ పెట్టుకొని ఆ, ఎక్కువ మందికి దానం చేసే, రక్తదానం చేసేలాగా ఆ, తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రచారం చేసి దీన్ని ఎక్కువ అవేర్నెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ, దీనికి సహకరించిన ఆ, చేయూత ఫౌండేషన్, మిగతా వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క ఆ, పోలీస్ వారి నుంచి వెళ్ళి ధన్యవాదాలు.